చూడండి, మటన్ కర్రీ బగారా రైస్ రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్. ఈరోజు SUNDAY SPECIAL కదా, మీ ఇంట్లో కూడా చికెనా మటనా ఫ్రెండ్స్? చూడండి ఇలా మెత్తగా ఉడికిపోయింది మటన్ అనేది. మనం కరెంటు దాని మీదనే చేసినాం కదా. సూపర్ ఉందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు SUNDAY SPECIAL మా ఇంట్లో చూడండి మటన్ కర్రీ చేస్తున్నాను. కేజీ మటన్ అండి, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. బోన్స్ లేని మటన్. నేను కరెంటు దాని మీద చేస్తున్నాను. గ్యాస్ అయిపోయిందండి మాకు, పెద్ద గ్యాస్, అందుకే దీని మీద చేస్తున్నాను. ఇది కర్రీ కదండి, చూడండి కర్రీ దాని మీదనే చేయాలి. చూడండి ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయ, ఇవి కొద్దిగా ఫ్రై కావాలండి. నేను ఉల్లిపాయలు అనేది కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం మటన్ వేసుకుందాం. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ, చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మటన్ కర్రీ మటన్ కడిగి పెట్టుకున్నాం కదా, మనం ఆయిల్లో మంచిగా ఉడకనిచ్చుకోవాలి మటన్ అనేది. ఇది కేజీ మటన్ అండి. ఇప్పుడు ఇది ఆయిల్లో రెండు నిమిషాలు మగ్గాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసినామండి మటన్. పసుపు చూసారా, దీంట్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా మిక్స్ పట్టుకున్నాను. చాలా టేస్టీగా ఉంటది ఇది వేసుకుంటే.
దీంట్లోకి మనం కారం కూడా వేస్తానండి. కారం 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 మరి కొట్టించిన కారం. మనం పచ్చిమిర్చి కూడా వేసినాం కదా, కొంచెం కారం తక్కువనే వేసుకోవాలి. మేమైతే కారం లిమిట్గానే వేసినాను. మీ టేస్ట్కి సరిపోయేటట్టు కారం వేసుకోండి. ఇప్పుడు మనం కారం వేసినా కానీ ఇట్లా ఎల్లో కలర్లోనే కనబడుతుంది, అంటే కారం అనేది అట్లా ఉంది కదా. ఇది మంచిగా మగ్గాలండి. బగారన్నం ఇది ఈ పొయ్యి మీద చేస్తున్నాను. కౌలు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, దీంట్లో అల్లం వెల్లిపాయ, వాటర్ ముక్క అనేది ఉడకాలి కదా, వాటర్ అన్ని ఇప్పుడు మంచిగా కుక్కర్లో వేసుకుంటలేం కదా, అందుకే మంచిగా ఉడకాలి. మా ఇప్పుడు మనం కర్రీ మీద పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉడికించుకోవాలి. గరం మసాలా అండి, అల్లం వెల్లిపాయ, ఇందాక మనం పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాం కదా, కొత్తిమీర పుదీనా మనం కొత్తిమీర పుదీనా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం మనం వాటర్లో మసిలేటప్పుడు వేసుకుంటే స్మెల్ అనేది బాగుంటుంది, అన్నం కూడా టేస్ట్గా ఉంటుంది. దీంతో రెండు టిఫిన్ బాక్సులు వేసిన అండి బియ్యం. కొద్దిగంత సాల్ట్. ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా ఉంది కదా కడిగి పెట్టుకుంది, ఇది కూడా వాటర్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను టిఫిన్ బాక్స్ తోటి మూడున్నర పోసిన అండి, కొద్దిగా వాటర్ తక్కువ వేసినాను. ఎక్కువైతే కష్టం కదా, కొంచెం తక్కువనే ఉంటాయి కదా, పొడి పొడి వస్తుంది అన్నం అనేది. నేను బాస్మతి రైస్ కాదు, మనం ఇంట్లో వాడే రైస్ తోటే చేస్తున్నాను బగారన్నం. బగారా ఆకండి నేను మర్చిపోయినాను, ఆయిల్లో వేయాలి, దీంట్లో కూడా వేసుకోవచ్చు అండి. వాటర్ మనం అన్ని వేసినాం కదా, ఇప్పుడు మనం రెండు టమాటాలు వేస్తాను. టమాటాలు దీంట్లోనే కొత్తిమీర పుదీనా, మనం అన్ని వాటర్ వేసినాం కదా, చూడండి. ఇవి టమాటాలు ఒక పది నిమిషాలు పెట్టుకుంటే టమాటాలు అనేది మగ్గుతాయి. దీనిలో చెక్క, లవంగ, ఇలాచీలు, సాజీరా, ధనియాలు వేసి పట్టినండి మసాలా. ఒక పది నిమిషాలు మగ్గనిచ్చుకుంటే రెడీ అయిపోయినట్టే. వాటర్ మరుగుతున్నాయి కదా, బియ్యం ఒక గంట పాటు నానబెట్టుకున్నా. చూడండి, మటన్ కర్రీ బగారా రైస్ రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్. ఈరోజు SUNDAY SPECIAL కదా, మీ ఇంట్లో కూడా చికెనా మటనా ఫ్రెండ్స్? చూడండి ఇలా మెత్తగా ఉడికిపోయింది మటన్ అనేది. మనం కరెంట్ దాని మీదనే చేసినాం కదా. సూపర్ ఉందండి, సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి మటన్ కర్రీ బగారా రైస్ చేసుకోండి. బాగుందా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
కర్రీ కూడా సూపర్ టేస్ట్ అయిందండి మటన్ కర్రీ. ఫుల్ ఆకలి అవుతుందండి, అంటే ఆకలి అవుతుంది, టేస్ట్గా ఉంది, అందుకే దెబ్బ దెబ్బ తింటున్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చేసినలాగా. ఈ SUNDAY SPECIAL మా ఇంట్లో bagara rice mutton curry super ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. Bye friends.